Hi friends, welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ మటుకు ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. మీరు చిన్న లైక్ ఇస్తే నాకు ఎక్కువ వీడియోస్ తీయడానికి మోటివేషన్గా ఉంటుందండి. ఈ వీడియో వచ్చేసి కంప్లీట్గా మా బావ కొడుకుది మ్యారేజ్ వీడియో అండి. ఈ శారీస్ మేము పెళ్లి కూతురు కోసము తీసుకున్నామండి. మా ముస్లిమ్స్ ఇళ్ళలో పెళ్లి కొడుకు వాళ్ళు పెళ్లి కూతురికి ఒక ఫైవ్ శారీస్ పెళ్లిలో పెట్టవలసి ఉంటుందండి. మేమైతే ఇక ఫైవ్ శారీస్ తీసేసుకున్నామండి. నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి హల్దీ ఫంక్షన్ రోజు తీసిన వీడియో అండి. అంటే ముహూర్తానికి ముందు రోజు తీసిన వీడియో అండి. పెళ్లి కొడుక్కి హల్దీ ఫంక్షన్ రోజు ఈ విధంగా వైట్ షర్టు ప్యాంటు వేసి ఈ విధంగా కూర్చోబెడతారండి. కూర్చోబెట్టి ఫస్ట్ అయితే రసం అనేది చేస్తారండి. ఈ రసంకు కావలసిన ఐటమ్స్ అన్నీ మేనమామ వాళ్ళు తీసుకొని రావాలండి. మేనమామ అని ఎవరిని పిలుస్తారో మీకు అందరికీ బాగా తెలుసు కదండి. పెళ్లి కొడుకు అమ్మకు అన్న లేదా తమ్ముడిని అయితే మేనమామ అంటారండి. ఈ రసంకు సంబంధించినవి మేనమామ వాళ్ళు తీసుకుని అయితే రావాల్సి ఉంటుందండి. ఈ పెళ్లి కొడుకు మేనమామ వాళ్ళు అయితే బట్టలు తెచ్చారండి. White shirt, white pant, next టోపీ తెచ్చారు. అలాగే ఈ విధంగా పూలదండలు కూడా తెచ్చారు. అలాగే చేతులు కట్టడానికి కూడా పూలైతే కూడా తెచ్చారండి. నెక్స్ట్ స్వీట్స్లో అయితే కనుక బూందీ తెచ్చారు. అలాగే బాదుషా తెచ్చారండి. నెక్స్ట్ ఆకులు ఒక్కలు ఇవన్నీ కూడా తెచ్చి అయితే ఇప్పుడైతే రసం అనేది చేస్తున్నారండి. పక్కన అయితే మా బాబునైతే కూర్చోబెట్టారు తోడు పెళ్లి కొడుకు కోసము. నెక్స్ట్ ఇటు పక్కన ఉన్న వాళ్ళైతే కనుక లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వైపు ఉన్న వాళ్ళైతే కనుక మా మరిది పిల్లలండి. మా బాబు కూర్చుంటే మేము కూడా కూర్చుంటామని అయితే ఇక కూర్చున్నారండి. ఇంకా haldi అనేది పెళ్లి కొడుకుకు పట్టించక ముందే haldi అనేది పూసుకోవడం స్టార్ట్ చేసేసారండి. ఇక్కడ పెళ్లి కొడుకు పక్కన కూర్చున్న ఇద్దరు పిల్లలైతే మా మరిది పిల్లలండి. నెక్స్ట్ సిమెంట్ కలర్ ఓణి వేసుకున్న అమ్మాయి తలపై నుంచి ఆ అమ్మాయి అయితే మా పెద్ద బావ కూతురండి. నెక్స్ట్ ఇక్కడ yellow colour sari, red colour sari కట్టుకున్న వాళ్ళైతే మా అత్తకు అక్క చెల్లెళ్ళండి వీళ్ళిద్దరైతే. నెక్స్ట్ రసం చేసిన ఆమె అయితే మా ఆయన చెల్లెలండి. ఈమె వచ్చేసి మా రెండవ తోడి కోడలండి. ఇక్కడైతే ఒక ఆమె చూడండి గ్రీన్ కలర్ శారీ కట్టుకుని ప్రతి ఒక్కరికైతే haldi అనేది పట్టిస్తుందండి. ఈమె హంగామా అంతా ఇంత కదండి. ప్రతి ఒక్కరికైతే ఈ విధంగా haldi మొత్తం అయితే పట్టించేసిందండి. ఇక్కడ రసం చేస్తున్న అబ్బాయి మా ఆడబిడ్డ కొడుకు అండి. ఈ బాబు కూడా అయితే రసం అనేది చేస్తున్నారు. లేడీస్ చేస్తారు, అలాగే జెంట్స్ కూడా రసం అనేది చేస్తున్నారండి. జెంట్స్లో అయితే చిన్నపిల్లలు మాత్రమే అయితే రసం అనేది చేస్తున్నారండి.
ఇక అయితే పెళ్లి కొడుకుకు రసం అనేది చేసేసి లేపారండి. లేపి ఇప్పుడైతే పెళ్లి కొడుకును పంచ అనేది కట్టిస్తారండి. పంచ కట్టించి నెక్స్ట్ అయితే కూర్చోబెడతారు. కూర్చోబెట్టి అప్పుడు అనేది పెళ్లి కొడుకు కూర్చున్న ప్లేస్లో ఒక ఎర్రని క్లాత్ అనేది వేస్తారండి. క్లాత్ వేసి నెక్స్ట్ పసుపు పట్టించిన బియ్యాన్ని ఒక ఐదుగురు లేడీస్ ఈ విధంగా లైన్స్ అనేవి వేస్తారు చూడండి. ఈ లైన్స్ వేసేటప్పుడు వాళ్ళు పాట పాడుతూ ఈ లైన్స్ అనేవి వేస్తారండి. ఈ వీడియో ఎవరైనా న్యూ పర్సన్స్ చూస్తూ ఉన్నట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అనేది ఇవ్వడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. ఈ విధంగా అయితే మొత్తం అయితే వేస్తారండి. ఒక బాక్స్ వేసి బాక్స్లో ఇంటూ మార్క్ అనేది వేసి నెక్స్ట్ మధ్యలో అయితే లైన్స్ అనేవి డ్రా చేశారండి. మీలో ఎవరైనా ఈ సాంప్రదాయాన్ని ముస్లిమ్స్ అనేది పాటిస్తూ ఉన్నట్లయితే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం వేసిన తర్వాత నెక్స్ట్ దీనిపైన అయితే పీటను అనేది పెడతారండి. ఈ పీట మీద నెక్స్ట్ రెడ్ క్లాత్ను వేసి తర్వాత అయితే పెళ్లి కొడుకునైతే కూర్చోబెట్టారండి. ఇప్పుడైతే పసుపు పూయడం అయితే స్టార్ట్ చేశారండి. ఫస్ట్ అయితే ముఖానికి మొత్తము పసుపు అనేది పట్టిస్తున్నారు. ఈ విధంగా పట్టించిన తర్వాత నెక్స్ట్ బాడీకి అలాగే చేతులకు కాళ్ళకు మొత్తం బాడీ మొత్తం అయితే పట్టిస్తారండి. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ బ్లాక్ది ఓని తలపై నుంచి వేసుకుంది కదండి, ఆమె అయితే పెళ్లి కొడుకు అమ్మ అండి. ఈ విధంగా haldi మొత్తం పట్టించిన తర్వాత ఇక అయితే పెళ్లి కొడుకు అయితే స్నానం అనేది చేపిస్తారండి. ఓకేనండి, ఇదైతే హల్దీ ఫంక్షన్ వీడియో అండి. ఇక అయితే నాకు కూడా haldi అయితే పట్టించారండి. ఓకేనండి, ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. మీకైతే నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. For more videos please subscribe to my channel.